సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే తమ్నేల్లోనే తెలిసిపోతుంది అనమాట. చాలామంది మిరప సాగు చేసిన రైతులు అయితే ఉన్నారనమాట. ఇప్పుడైతే ప్రజెంట్ సిచ్యువేషన్లోన డబ్బీ కడ్డీ ఇలా విత్తుకోవడం జరిగిందనమాట బోర్ల కింద. నేనైతే బోర్ల కింద అయితే సాగు చేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలోన చెప్పదలుచుకుంది ఏంటంటే, చాలామందివి నార్లు అయితే పోసుకున్నారనమాట. నర్సరీలో కానీ, వాళ్ళకున్న సొంత పొలంలో కానీ, వాళ్ళకున్న స్థలంలో కానీ పోయడం జరిగింది. అవి నార్లు చనిపోతున్నాయి అనమాట. నార్లు చనిపోయేటప్పుడు మనం మందులు ఏవి పిచికారి చేయాలి, అలాగే ఈ మేఘావృతమైనప్పుడు పురుగు సమస్య అయితే ఎక్కువగా కనపడుతుంది. రైతులైతే చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే నారు దశలో ఉన్నప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అయితే ఈ వీడియోలో అయితే ఫుల్ లెంత్ అయితే ఉంటుందన్నమాట. వీళ్ళు వీడియో అయితే స్కిప్ చేయకోకుండా చూడండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే నార్మల్లోన మనం మొదట మొలక దశ వచ్చినప్పుడు పన్నెండు నుంచి పదహైదు రోజుల లోపలైతే మనము చేయవలసిన పనులైతే ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మొదటగా మనం చూసుకున్నట్లయితే నార్మడి పోసుకున్నప్పుడు విత్తనాలు విత్తన శుద్ధి చేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది ఈ జూన్ జూలై నుంచి విత్తడం స్టార్ట్ చేయడం జరిగిందనమాట. చాలామంది విత్తనారనమాట. విత్తినప్పుడు మనము మెట్లాక్జిల్ అనేది విత్తన శుద్ధి కానీ, లేదంటే చాలామంది మోనోక్రోటోఫాసు, కినోల్ఫాస్తో కూడా చాలామంది చేసిన రైతులు ఉన్నారనమాట. ఆ తప్పిదాలు అయితే చేయొద్దండి. ఎందుకంటే గౌచ్ అనేది ఉందన్నమాట. ఆ గౌచ్ కానీ ఈ మెట్లాక్జిల్తో కానీ మనము విత్తన శుద్ధి చేసుకున్నట్లయితే బాగుంటుంది. చాలామంది అయితే కెమికల్స్ చాలా యూజ్ చేస్తున్నారు అనమాట. కెమికల్స్ మనకు విత్తన శుద్ధి చేసినప్పుడు చాలా ఇబ్బందికి గురవుతాయి అనమాట. ఎందుకంటే మొలక దశ రావడానికి చాలా ఇబ్బందికి గురవుతుంది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే తడి ఎక్కువగా ఉండాల్సిన పరిస్థితి ఉండదు, పరిస్థితి అయితే కావాలన్నమాట. ఎందుకంటే చాలామంది బెట్ట వాతావరణంలో అయితే సాగు చేయడం జరిగిందనమాట. ఎందుకంటే బోదలకు విత్తినాక కింద గోపుల మాదిరిగా పెండ పురుగుల మాదిరిగా తినేస్తుంటాయి అనమాట. దానికి కూడా సొల్యూషన్ అయితే చెప్తాను. ముఖ్యంగా అయితే మీరు నార్లు చనిపోతున్నట్లయితే మెట్లాక్జిల్ అనేది తీసుకున్నట్లయితే ఎకరానికి కాల్ కేజీ అట్లా తీసుకొని స్ప్రే చేసినట్లయితే, అంటే కడ్డీ వేసుకొని కానీ రెండు సార్ల మీద మనం స్ప్రే చేయొచ్చు అనమాట. ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా రెండు సార్లు అనమాట. ఇవి మొలక దశ అనమాట. ఇంకా నాదైతే మొలుస్తుంది. ఇప్పుడైతే నేను గత పన్నెండు రోజుల ఆ మధ్యన అయితే విత్తడం జరిగింది. డ్రిప్ వేసుకునే వాటికి లేట్ అయింది కాబట్టి కాస్త వెనక్కిసారి మలుస్తాను అనమాట. మలిసిన రైతులైతే మనం మెట్లాక్జిల్ అస్పేట్ కానీ రెండు కలిపి స్ప్రే చేసినట్లయితే దోమ పోతుంది, మెయిన్ ఈ చనిపోవడానికి అక్కడికి స్టాప్ చేస్తుందన్నమాట. అంటే చనిపోయేదాన్ని బంద్ చేయలేము, కానీ అక్కడ నుంచి పక్కకు పాక్కున్నట్లయితే మనము చేయవచ్చు అనమాట. అలాగే పురుగు లైట్గా ఉన్నట్లయితే ఏదో ఒకటి చిన్నపాటి emamectin benzoate five five E C తీసుకున్నట్లయితే బెంజెట్ కానీ పనిచేస్తుంది అనమాట. ఈ మూడు కాంబినేషన్లో కొట్టుకున్నట్లయితే పర్లేదన్నమాట. ఎందుకంటే తక్కువ మోతాదు కాబట్టి మనకు మూడు ఎకరాలకు ముప్పై ట్యాంకులు లావు పైరుకైతే కొట్టాల్సి వస్తుంది. చిన్న పైర్లకు కాబట్టి ఎకరానికి మూడు ట్యాంకులు అట్లా అంటే మూడు ఎకరాలు ఉన్న రైతు పది ట్యాంకులకు అట్లా తీసుకొని స్ప్రే చేయొచ్చు అనమాట. ఎందుకంటే మెట్లాక్జిల్ అనేది మనకు ఇన్సెక్టిసైడ్ మాదిరిగా పనిచేస్తుంది అనమాట. ఎందుకంటే లోన చనిపోకుండా మనకు ఉపయోగపడుతుంది అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ నార్లు చనిపోవడానికి ముఖ్య కారణం వచ్చేసి తేమ లేమి, బెట్ట వాతావరణం తట్టుకోలేక చిన్న మొలక కాబట్టి చనిపోతుందన్నమాట. చాలామంది విత్తనాలు కూడా ఎక్కువ విత్తుకుంటారు, అప్పుడు చాలా ఇబ్బందికి గురవుతాయి అనమాట. నార్లు పోసుకున్న రైతులైతే గిన కింద కాళ్ళ కాడ పెండ పురుగులు అనేటివి చాలా ఇబ్బందికి గురి చేస్తుంటాయి. దానికి వచ్చేసి బెల్లం వచ్చేసి ఎకరానికి రెండు కేజీలు తీసుకోండి. రెండు కేజీలు తీసుకొని ఇంటి దగ్గరే కరగబెట్టుకొని, అలాగే బియ్యం పండి అంటే మనకు స్టోర్లో వేస్తాం కదా, బియ్యం అయితే ఎకరానికి ఐదు కేజీలు అది తీసుకొని చేనులోకి వెళ్ళిన తర్వాత ఆ రెండు మిశ్రమాలను మోనోక్రోటోఫాస్ అనేది ఎకరానికి కాలు కేజీ అనమాట. అంటే బయలుకి ఎత్తుకున్న రైతులకైతే నార్మల్గా అయితే ఇంత అవసరమే ఉండదు. కాలు లీటర్లో సగం వేసుకొని ఆ మూడు కెమికల్ అంటే నేను చెప్పిన పిండి, ఈ మిశ్రమము, బెల్లము, మోనోక్రోటోఫాస్ మూడు మిక్సింగ్ చేసి చల్లినట్లయితే పిండపూర్లు నేలలోనే సరిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పిల్లలు ఉండకుండా చూడండి, ఆ తీపికి చాలా ఇబ్బందికి గురవుతారనమాట. ఎందుకంటే చాలా వాసన వస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే కుక్కలు కానీ ఈ పక్కనున్న ఏమన్నా జంతువులకు కానీ ప్రమాదం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ పెండ పురుగులు సమస్య ఉన్నప్పుడు మనకు ఈ వీటిని అయితే గుర్తించాలన్నమాట. ఎందుకంటే చాలా మటుకు అవి తిని చనిపోతాయి అనమాట. మనకు పొద్దునకే వచ్చేపాటికి ఆ నేలలో ఉండే పెండ పురుగులన్నీ చనిపోతాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పేడ ఎరువు వేసిన రైతులైతే ఈ సూచనలు అయితే పాటించాల్సి ఉంటుందన్నమాట. వీటి నుంచి డైలీ అయితే వీడియోలు తీస్తాను. ఎందుకంటే ఈ నారుమల్ల గురించి మిరప నుంచి అయితే స్టార్ట్ చేస్తాను అనమాట. ఎందుకంటే చాలామంది ముప్పై నుంచి నలభై శాతం అయితే మన ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో అయితే మిర్చి సాగు అవుతుంది. బోర్ల కింద ఇప్పుడు కాలువల కింద కూడా సాగు చేస్తున్నారు అనమాట. అందుకు వీళ్ళకు ఈ వీడియో అయితే ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను అనమాట. ఏమంగా ఏమన్నా సమస్యలున్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలుపగలరు, దానిపైన కూడా వీడియో చేస్తాను. చాలామంది పత్తి పైన కూడా వీడియో తీయమన్నారు, దాన్ని కూడా తీస్తానండి. ఎందుకంటే నాకు తెలిసిన అవగాహన మేరకు నేనైతే వీడియోలు చేయడం జరుగుతుందన్నమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.